నేత్రదాత అమర్ రహే. మరణించిన తర్వాత కూడా లోకాన్ని చూడనున్న కీర్తిశేషులు ఓంకారం వెంకట్రాజు గారు. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో 450వ నేత్రదానం. సూళ్లూరుపేట సూలూరు నాగరాజపురం వాస్తవ్యులు కీర్తిశేషులు ఓంకారం వెంకట్రాజు గారు 2024 డిసెంబర్ 17వ తేదీన మరణించడం జరిగింది. నేత్రదానం దృష్టిలో ఉంచుకొని ఓంకారం వెంకట్రాజు గారి కుటుంబ సభ్యులు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారికి మరణ వార్తను అందజేశారు. సంస్థ వారు చెన్నై శంకర్ నేత్రాలయం వారికి తెలియజేసినారు. వారు పార్థివ దేహం వద్దకు చేరుకుని కార్నియాలను సేకరించారు. తమ కుటుంబ సభ్యుడు మరణించాడు అన్న పుట్టెడు దుఃఖంలో కూడా దుఃఖాన్ని దిగమింగుకొని నేత్రదానం చేయడం హర్షించదగ్గ విషయమని పలువురు ప్రశంసించారు. తాను ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయినప్పటికీ తన కళ్ల ద్వారా మరో ఇద్దరికి చూపును ఇచ్చి వారి ద్వారా ఈ లోకాన్ని చూడడం నిజంగా ఓంకారం వెంకట్రాజు గారు చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా అభివర్ణించారు. సమాజంకి ఓంకారం వెంకట్రాజు గారి కుటుంబ సభ్యులు ఈ రూపంలో సేవ చేయడం అభినందించదగ్గ విషయం. ఓంకారం వెంకట్రాజు గారి ఆత్మ శాంతించాలని కోరుకుందాం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ ద్వారా ఇది 450వ నేత్రదానంగా చరిత్రలో నిలుస్తుందని కీర్తిశేషులు ఓంకారం వెంకట్రాజు గారి కుటుంబ సభ్యులకు సంస్థ ప్రతినిధులు తమ ప్రగాఢ సానుభూతిని తెలిపి నేత్రదానం చేసినందుకు ధన్యవాదములు తెలిపారు. వారిని స్ఫూర్తిగా తీసుకుని నేత్రదానానికి సహకరిద్దాం. రండి, నేత్రదాన ఉద్యమంలో మీరు పాల్గొనండి. ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి. అటువంటి ప్రకృతిని, అందమైన ప్రపంచాన్ని చూడలేని అంధుల గురించి ఒక్కసారి ఆలోచించండి. వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం. మనం బ్రతికుండగా దారి చూపిన కళ్ళే చనిపోయాక నశించిపోకూడదు. మన జీవితకాలంలో ఇతరులకు సహాయపడకపోయినా చనిపోయిన తరువాతైనా మన కళ్లను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి. మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పూడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి. కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి. నేత్రదానం అనేది మహత్కార్యం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్కార్యంలో మీరు పాలు పంచుకోండి. నేత్రదానం చేయండి, అంధులకు వెలుగునివ్వండి. కళ్లను కాటికి పంపకండి, అంధులకు కానుకగా ఇవ్వండి.
ఇప్పటి వరకు 450 మంది చనిపోయిన తరువాత వారి నుంచి 900 కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న 900 మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు, వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు.
నేత్రదానం చేయదలిసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించినా, వెంటనే సంప్రదించండి. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీరు వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: మన్నెముద్దు చంద్రబాబు ఫోన్ నంబర్ 9490849206.
Mannemala Srinivasulu 8712237988.
phone number Duvvuru Janardhan Reddy phone number 9440131233.
Karlapudi Naresh
Phone number
9000670388.
Doctor KS Sairam phone number 9866051310.